పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
నమస్కారం అండి.
నమస్కారం అమ్మా. ఓ సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినామధీతమస్తు మా విద్విషావహై.
అంటే ఇప్పటి వరకు జరిగిందంతా అంటే అందరికీ తెలిసిందే. ఇప్పుడు జరగబోయేది ప్రస్తుతం మనం వింటున్నాం రెండు వేల ఇరవై ఐదులో ఆల్రెడీ ఇప్పటికే మనం చూసాం రకరకాల విపత్తులు, ప్రళయాలు చాలా చాలా చవి చూసాము, ఇంకా జరగబోతున్నాయి అని చెప్పి వింటూ ఉన్నాము. ఇప్పుడు ప్రస్తుతం యుద్ధ వాతావరణం కూడా నెలకొంది. ఆ, కొన్ని దగ్గరలో దాడులు జరగబోతున్నాయి అని చెప్పి, బాంబు దాడులు జరగబోతున్నాయి అని చెప్పి రకరకాలుగా మాట్లాడుకుంటున్నాం. ఎవరెన్ని చెప్పినా కూడా ఎంతవరకు ఉందో వాస్తవం అని చెప్పి ఒక మూఢనమ్మకంగా కొట్టిపారేస్తుంటాము, కొన్ని సందర్భాల్లో నమ్ముతూ ఉంటాం. కానీ బ్రహ్మంగారి కాలజ్ఞానం అనేసరికి ఖచ్చితంగా ఇప్పటి వరకు మనం చూసిన దాన్ని బట్టి అన్ని జరిగాయి, ఇక మీదట కూడా జరుగుతుంది అనే నమ్మకం ప్రతి ఒక్కరికి ఉంటుంది. మరి మీరు ఈ పుస్తకం చదవగలుగుతారు, దాంట్లో వివరణ వివరించగలుగుతారు, మీరు మీకు అర్థమవుతుంది ఏముంది ముందర, ఏం జరగబోతోంది ఇక మీదట.
వారే కాలజ్ఞానంలో ఏకాదశ అధ్యాయము వీరధర్మజ చరిత్ర అని రాసిండు, సంస్కృతంలో రాసిండు. తెలుగులో కూడా పదాలు అర్థమయ్యేటట్టుగా. అది ఖగోళ శాస్త్రం, మామూలు విషయం కాదు అది ఖగోళ శాస్త్రం. అది జ్యోతిష్యం ఉంది, ఖగోళం జ్యోతిష్యం అంత మిళితం చేసినటువంటి ఆ ఒక ఒక కాలజ్ఞానం మొత్తం కాదు, ఏకాదశ అధ్యాయం రాసిండు, ఒక పదకొండు ఒకటే అధ్యాయం అదంతా రాశారు.
కాలజ్ఞానం ఫస్ట్ అధ్యాయం మాత్రం. ఓకే.
దాంట్లో చివరిన ఎండు చేస్తున్నాడు. ఇక ఎండు చేస్తూ చివరిన మీనరాశి నుంచి మొదలుపెట్టాడు.
ఆహా.
దా వారు రాసిందే, దాన్ని డేట్లలో తీసి నేను చెప్తున్నాను.
అలాగే.
శని మీనరాశిలో ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు నాడు ప్రవేశించింది, మొన్న మొన్న ప్రవేశించింది.
మొన్న
అయితే అప్పటి నుండి రెండు ఆరు రెండు వేల ఇరవై ఏడు అయితే రెండున్నర సంవత్సరాలు శని ఒక రాశిలో ఉంటాడు. మీనరాశిలో ఇప్పుడు ప్రవేశించిండు ఉన్నాడు.
ఉన్నాడు
అప్పుడు ఏం జరుగుద్ది అని రాసిండంటే వారు మ్లేచ్ఛ నాశనం.
మ్లేచ్ఛ అంటే
మ్లేచ్చులు అంటే నానా భక్షక మ్లేచ్ఛ అని వేదవ్యాసుడు చెప్పిండు. నానా భక్షక, ఏది పడితే అది తినేటటువంటి వాళ్ళు, ఏది దొరికితే అది, గుడ్డు మాంసం కావచ్చు, ఏది మాంసం కావచ్చు, పంది మాంసం కావచ్చు, ఏదైనా సరే నీతి నియమం లేదు, ఇది తప్పు ఇది ఒప్పు లేదు, అటువంటి తప్పుడు పనులు చేసి తిరిగేటటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళని మ్లేచ్చులు అంటారు. కులం అని కాదు, మతం అని కాదు,
ఓకే.
ఆ విధంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా నాశనం అవుతారు ఈ రెండున్నర సంవత్సరాలు.
ఒక రకంగా భగవంతుడిని నమ్మని అజ్ఞానులు అనుకోవచ్చా?
నమ్ము నమ్మకపో, నువ్వు దైవికంగా ధర్మంగా ఉంటే చాలు. ధర్మం ముఖ్యం ఇక్కడ. ధర్మం ఉండాలి కదా,
ఉండాలి.
ధర్మం నాలుగు పదాలు కదా. ఒకటి ఒకటి సత్యము, రెండవది దయ, మూడవది తపస్సు, నాలుగవది దానము.
ఒకటే ఉంది.
దీన్నే సనాతన ధర్మాలు అంటారు. మేను ఉండేటటువంటి భాగవతంలో చెప్పినట్టు ఈ నాలుగు, దీనికి ఎన్నో వేలు ఉపధర్మాలు అవన్నీ కూడా చెప్పొచ్చు. ఇవి ముఖ్యంగా నాలుగు. ఈ నాలుగులో ధర్మంగా ఉండాలంటే నువ్వు ఉండు అంటే ఉంటారా? సత్యం పలుకురా అంటే పలుకుతారా? అందరూ అబద్ధాలే పలుకుతారు. తపస్సు చేయరా అంటే చేస్తారా? ఏ నా నుంచే కాదు మనసు నిలబడితే అంటారు. దానం చేయరా అంటే ఏ నువ్వు చేయి, నాకెందుకు, నేనేం చేస్తా. ఈ నాలుగు గుణాలు ఎప్పుడైతే ఉంటాయో దాన్ని సత్యయుగము అంటారు. ఇప్పుడు అమ్మగారు వచ్చిన తర్వాత అందరూ భక్తులయ్యారు. అప్పుడున్నటువంటి కలి యొక్క ఉధృతి ఇప్పుడు లేదు. అందరూ యజ్ఞం చేస్తున్నారు, యాగం చేస్తున్నారు, పూజలు చేస్తున్నారు, ఇది పాపం అంటురు, ఇది పుణ్యం అంటురు, దానాలు చేస్తున్నారు.
అవును.
ఇది కూడా దీన్ని ఏమంటారు? కలియుగం పోయింది, సత్యయుగానికి మార్పు జరుగుతుంది అని. కానీ ఒకటి ఏంటంటే ఒక షాప్లకు పోయిరు మీరు, అయితే వాడు మర్చిపోయి ఒక పదివేల సొమ్ము నీకు ఇస్తాడు. ఆ దొరికింది కదా అని చెప్పి ఒక వంద రూపాయలు ఇచ్చి అది సంతోషంగా వానికి తెలియదని చెప్పి నువ్వు ఇంటికి తీసుకొస్తావు. ఆ భావన పోవాలి.
ఓకే.
ఆ భావన పోయినప్పుడే సత్యయుగం వస్తుంది. అది ఎప్పుడు వస్తుంది అంటే ఇది చెప్తున్నాడు. అది మీనరాశిలో శని ప్రవేశించినప్పుడు రెండున్నర సంవత్సరాలు మ్లేచ్చులంతా కూడా పోతారు.
పోతారు.
మేషరాశికు ఎప్పుడు వస్తుండు? మూడు ఆరు రెండు వేల ఇరవై ఏడుకు వస్తున్నాడు. వచ్చి ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉంటాడు. అప్పుడు కొద్దిగా మాత్రమే మేలు జరుగుతుంది. భయంకరమైనటువంటి స్థితి జరుగుతుంది లోకం మీద. మన భారతదేశంలో మాత్రం
రెండు వేల ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది ఈ రెండు సంవత్సరాల మధ్య కాలం.
రెండున్నర సంవత్సరాల మధ్యకాలం ప్రపంచం అంతా కూడా ఇదవుతుంది. మన యొక్క భారతదేశం వ్యక్తే ప్రపంచానికి అధిపతి అవుతాడు. రాజుల కాలం పోయింది, రాజరికాలు కొన్ని దేశాలకే ఉన్నాయి, వాళ్ళు పోతారు అంతే కదా. ఇప్పుడు రాజుల కాలం లేదు. ఆయన ఏమని చెప్పిండు? రాజుల కాలం పోతుంది అనుకున్నాడు. పంచాయతీ రాజ్యం వస్తుంది అన్నాడు. పంచాయతీ రచ్చకొట్టములందు మొత్తుకునేరు అని రాశాడు. రచ్చకొట్టములు అంటే పంచాయతీ రాజ్యాలు వస్తుంది, రాజుల కాలం పోతుంది, పంచాయతీ రాజ్యం వస్తుంది అని క్లియర్గా రాశాడు. తర్వాత బస్సులు వస్తాయి. హరి నీల తోమ్ తామ్ర శకటములు ఓ ఊర్లకు ఊరికేనుమా అంటాడు. అంటే బస్సులు అన్నీ తిరుగుతుంటాయి. అప్పుడు ఉన్నాయా?
<laughs> లేదు.
విమానాలు నడుస్తాయి అన్నాడు, వచ్చినాయి కదా.
హ్మ్.
సూత్రప్రాయంబుగా పట్టాలు వేసి పొగబండ్లు నడిపిస్తారు అన్నాడు, నడిపించిండు కదా.
హ్మ్. ట్రైన్స్.
ఉత్తరా దేశాన సత్తుగా ప్రజలెంత కత్తులతో వేటలాడేరు మా, కత్తులతో పొడుచుకొని చస్తారు, చదివిండు కదా. ఉత్తరా దేశాన వైశ్యకులామందు ఉత్తమ గాంధకుడు పుట్టేనుమా.
హ్మ్.
వైశ్యకులంలో ఆయన పుట్టిండు కదా.
హ్మ్.
ఏడ తప్పు ఏ ఏడ జరగలేదు, జరిగినాయి కదా.
హ్మ్. కానీ కొన్ని బ్రహ్మంగారు చెప్పిన అంటే జరగనివి కూడా ఉన్నాయి అంటారు కదా.
అంటే జరుగుతాయి అని అర్థం కదా, జరగని ఉన్నాయి జరుగుతాయి అని అర్థం కదా.
హ్మ్.
అయితే ఆ విధంగా జరుగుద్ది.
హ్మ్.
తర్వాత కించిత్తు కొద్దిగా మన భారత్, కానీ హైదరాబాద్ మాత్రం చాలా బాగుంటుంది.
అవును.
ఇక్కడనే కృష్ణా గోదావరి మధ్య, ఈ కృష్ణా గోదావరి మధ్యలో భగవంతుడు జన్మిస్తాడు, ఈ ప్రాంతంలో తిరుగుతాడు.
హ్మ్.
ఇక్కడనే కదా పుట్టింది అమ్మ, ఈ మధ్య భాగంలోనే అమ్మ పుట్టింది.
హ్మ్.
అట్లాగే వారణాసి అంతు మేమయం, వారణాసి వరకు కూడా నేనే చూసుకుంటా.
హ్మ్.
గౌతమం చైవ నేను చూసుకుంటాను. తర్వాత బాదామి ఏకమే రాజ్యం, బాదామి అంటే బెంగళూరు దగ్గర ఉంటుంది, అంతవరకు చూస్తాను.
హ్మ్.
అదే కాకుండా కావేరి గిరిజాతోయం వైకుంఠ రంగ మందిరం అంతవరకు కూడా, అంటే రామేశ్వరం వరకు కూడా నేను పరిపాలన చేస్తాను, నా భక్తుల్ని రక్షించుకుంటాను.
హ్మ్.
మిగతా వాళ్ళంతా కూడా పాపాత్ములంతా నాశనం అవుతారు.
హుహు.
ఇది జరుగుద్ది, జరిగి తీరుతుంది. సత్యం సత్యం న సంశయ, ఈ విధంగా జరుగుతుంది.
ఇప్పుడు ఇరవై తొమ్మిది తర్వాత నెక్స్ట్
ఈ ఇరవై తొమ్మిదికి ఇదైన తర్వాత వృషభ రాశికి శని ప్రవేశమవుతాడు.
హ్మ్.
ఎప్పుడు అంటే ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై తొమ్మిదికి ప్రవేశించి ముప్పై ఐదు రెండు వేల ముప్పై రెండు వరకు ఉంటున్నాడు. అప్పుడు ఏం జరుగుద్ది? బాంబింగ్ జరుగుద్ది. ఎక్కడ? మన భారతదేశానికి ఈశాన్య మూలం అంటే కలకత్తా. కలకత్తాలో గంగా నది అక్కడ పోయిన తర్వాత ఉగ్లీ అని పేరు పిలుస్తారు గంగా నదిని. ఆ ఉగ్లీలో ఆ ప్రాంతంలో బాంబింగ్ అవుతుంది.
హ్మ్.
అక్కడ విషగాలి మొదలవుతుంది. ఆ గాలి అంతా కూడా మన భారతదేశానికి ఇదంతా చుట్టుకుంటుంది.
హ్మ్.
ఆ గాలి పీల్చగానే అందరు చస్తారు. చైనాతోటి వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. కానీ భగవంతుడు తప్పియొచ్చు, తప్పియొచ్చు.
అంటే హ్మ్.
అది కూడా వచ్చేటటువంటి ప్రమాదం తప్పియడానికే కదా పూజలు చేస్తాం మనం.
ఓకే.
గ్రహదోషాలు ఇవన్నీ ఎందుకు చేస్తాం?
హ్మ్.
ఆయన పూజ చేస్తే ఇట్లయితుంది, ఈయన పూజ చేస్తే అట్లయితుంది అంటే అవుతుంది నిజమే.
హ్మ్.
ఆ దోషాలు కూడా తొలగియొచ్చు. అకాల మృత్యుహరణం అని పూజలో మనం అంటాం కదా, ఆ పూజ చేస్తాం కదా, అకాలంగా వచ్చేటటువంటి మృత్యువులు కూడా పూజ వల్ల తొలగిపోతాయని అర్థం కదా.
అవును. అవును. పోవాలి.
ఇది కూడా భగవంతుడు తొలగియవచ్చు, కానీ ఇట్లా ఉంటుంది అది.
హ్మ్. హ్మ్.
అప్పుడు యుద్ధం జరగవచ్చు. అయినా సరే బాంబింగ్ అయినా సరే ఇక్కడ ఉన్నటువంటి భగవంతుడు దాన్ని నిరోధిస్తాడు.
హ్మ్.
ఇక్కడ చూడండి, ఒకట ఒకటి పాకిస్తాన్లో చేసినటువంటి బాంబులు అన్నీ కూడా మన భా భారతదేశానికి పక్కన ఉన్నటువంటి ఒక దేవాలయం ఉంది.
హ్మ్.
ఆ దేవాలయం దగ్గర పడి పడినటువంటి బాంబులు పేలవు, ఆ తల్లి కాపాడుతుంది.
హ్మ్.
అంటే మన దగ్గర ధర్మం ఉందనే కదా, అవునా కాదా?
ఉంది. అవును.
ఇది సాక్ష్యం అండి, ఇది మీరు చూడొచ్చు.
హ్మ్.
అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి భగవంతుడు ఎవరు ఎటువంటి బాంబులు వేసినా సరే ఆయన రక్షిస్తాడు. ఎట్లా శ్రీకృష్ణుడు అర్జునుడు రక్షించలే, ఎటువంటి ఇది బాణాలు వేసినా కానీ అన్నీ లేకుండా ఆంజనేయ స్వామిని పెట్టి ఇది చేసిండు కదా.
హ్మ్.
చివరికి అర్జునుకి చెప్పడానికి ఆంజనేయ యువతలకి రాగానే ఆ రమ్మనంగానే వచ్చిండు, ఆ యొక్క రథమే పేలిపోయింది.
పిల్
ఆ విధంగా జరుగుద్ది, భగవంతుడు రక్షిస్తాడు. కలికి భగవానుడు పుట్టాడు, అమ్మనే కాదు మళ్ళా తాను వస్తా అన్నాడు కదా, ముందు కదా పంపిండు, తర్వాత వస్తా అన్నాడు కదా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అదే గ్రహస్థితి, ఏది? చంద్రుడు, సూర్యుడు, గురువు ఏకరాశిలో సమయస్యంతి అని చెప్పుకున్నాం కదా.
హ్మ్. బృహస్పతి. అవును.
మళ్ళీ పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు నాడు మళ్ళా వస్తుంది, సేమ్ అదే గ్రహస్థితి.
హ్మ్. దానివల్ల?
అది అంటే ఈ మధ్యకాలాన్ని సంధికాలం అంటారు.
ఆహా!
ఆ దానికంటే ముందు కలికి భగవానుడు ఆయనే పుట్టాలి.
ఆ!
ఎవరు? మహావిష్ణువే పుట్టాలి.
ఆ!
ఒరిస్సాలో పుట్టడం,
ఒరిస్సాలో.
ఒరిస్సాలో పుట్టాడు. ఆ భవిష్యమాలిక గురించి ఇది కాలజ్ఞానం ఎట్లా వీరబ్రహ్మేంద్ర స్వామి రాసిండో, శ్రీకృష్ణుని యొక్క స్నేహితులు ఐదుగురు వారి యొక్క అంశతోటి పుట్టి పూరి జగన్నాథులు కూర్చొని వటవృక్షం కింద కూర్చొని భవిష్యమాలిక అనే గ్రంథాన్ని రాసిండ్రు.
హ్మ్. ఎప్పుడు జరిగింది ఇదంతా? ఏ సంవత్సరంలో?
పద్నాలుగు వందల ఎనభై ఐదు తర్వాత జరిగింది.
హుహు.
అయితే రాసిన దాంట్లో ఏముంది, ఇప్పుడు జరిగేదంతా కూడా రాసింది. పాకిస్తాన్ అనే పేరు ఉంది, అప్పుడు లేనే లేదు పాకిస్తాన్ అని పేరు రాసిన్నాడు.
హ్మ్. హ్మ్.
అవన్నీ కూడా క్లియర్గా రాసింది. అది కూడా నేను చదివాను.
హుహు.
భవిష్యత్ పురాణం చదివాను, భవిష్యమాలిక చదివాను, ఇటు భాగవతం చదివాను, భగవద్గీత చదివాను, ఈ కాలజ్ఞానం చదివాను.
హ్మ్.
ఏ ఏ పురాణాల్లో కూడా ఏ ఏ గ్రంథాల నుంచి ఈ విధంగా ఉన్నదో అదంతా కూడా చదివి మేము ముందు కూర్చున్నాను తల్లి. ఒట్టిగా రాలేదు నేను, గట్టిగా వచ్చే అందరికీ కూడా చెప్పడానికి వచ్చాను.
హ్మ్. హ్మ్.
తర్వాత ఈశాన్య మూల నుంచి ఈ విధంగా జరుగుతుంది అన్నాడు.
అవును.
అది రావచ్చు, వస్తుంది, భగవంతుడు రక్షిస్తాడు మన భారతదేశం వాళ్ళని. కానీ నమ్మకంతోటి ఉండాలి.
హ్మ్.
ఓం నమో భగవతే వాసుదేవాయ ఇదే చెప్పిండు.
వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ అను అదే వెళ్ళిపోతుంది అంతే.
హ్మ్.
అక్కడ మాలికలో ఏమని చెప్పిండంటే మాధవ మాధవాయ నమః అంటే వెళ్ళిపోతుందట అంతే.
హ్మ్.
అవి ఏమీ కావు, నీళ్ళు అయిపోతాయి.
ఓకే.
భగవంతుడు రక్షిస్తాడు.
హ్మ్.
తర్వాత మిథున రాశికి భూమి శని శని ప్రవేశమైన తర్వాత ముప్పై ఒకటి ఐదు రెండు వేల ముప్పై రెండులో ప్రవేశిస్తున్నాడు.
హ్మ్.
తర్వాత పదకొండు ఏడు రెండు వేల ముప్పై నాలుగు వరకు ఉంటుండు.
హ్మ్.
అప్పటి వరకు నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఒక షాపులోకి పోయి ఇట్లా చేసి ఆయన చూస్తలేడు, ఆహా బాగుంది అని నీ భావన వచ్చింది కదా, అది కూడా ఉండదు.
అవును. అలాంటిదో అవును.
అందరూ కూడా సత్యలోకం సత్య పురుషులై నువ్వు ఈ విధంగా వచ్చావు, నేను ఇట్లా తీసుకపోతే తప్పవుతుంది అని చెప్పి నువ్వు డబ్బులు కట్టి తెచ్చుకుంటావు.
హ్మ్.
దాన్నే సత్యయుగ లక్షణము అంటారు.
ఓకే.
అర్థమైంది కదా?
అర్థమైంది.
ఆనందనామ సంవత్సరము పంతొమ్మిది వందల ముప్పై నాలుగు రెండు వేల ముప్పై నాలుగు కలియుగ ధర్మం. ఇప్పుడున్నటువంటి కలియుగ ధర్మం ఏదైతే ఉందో, అంటే పాపం చేయుట, హింస, క్రోధము, ఇదన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా పోతవి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు? ముప్పై ముప్పై నాలుగులో పోతాయి.
ముప్పై నాలుగు.
సత్యయుగ ధర్మం నిలిసేని.
అంటే ధర్మం ఎక్కువగా ఉంటుందనా?
హరి గోవింద గోవింద బ్రహ్మం శివ గోవింద గోవింద బ్రహ్మం.
హ్మ్.
అమ్మా ఈ విధంగా జరుగుతుంది.
మరి కలియుగం అంతం అని అంటున్నారు కదా, ఇదేనా ఇంకా?
ఇది కలియుగం అంతము అంతే కదా, మన డేట్ చెప్పాడు కదా.
కానీ మీరు చెప్పినట్టుగా కొన్ని లక్షల సంవత్సరాలు అయింది మొత్తం, ఇంకా చాలా లక్షల సంవత్సరాలు ఉందంటారు కదా.
ఉన్నది ఉన్నదానికి తగ్గించిండు కదా,
హుహు.
తగ్గించిండు కదా.
తగ్గించండి
ఈ పాపాల వల్ల ఇప్పటికే ఆ ధర్మం లేదు కాబట్టి నేను వస్తున్నా అన్నాడు. నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు కలియుగ సంవత్సరాలు.
సంవత్సరాలు.
కానీ మూడు ఉంటాయి కలియుగ సంవత్సరాలు ఉంటాయి, అంతర్యుగం ఉంటుంది, ధర్మయుగం ఉంటుంది, మూడు రకాలు ఉంటాయి.
హ్మ్.
ఇదే ధర్మయుగం.
ఓ, ఇప్పుడు రాబోయేది ధర్మయుగం ముప్పై నాలుగులో
ధర్మయుగం సత్యయుగం అన్న ధర్మయుగం అంటే సత్యయుగం. ఆయన చెప్పిండు కదా, ధర్మాన్ని నిలబెడతా అన్నాడు కదా.
సత్య. అవును.
ఆ ధర్మాలు లేవు కదా, నాలుగు ధర్మాలు పోయినాయి కదా.
పోయింది.
అందుకనే భగవంతుడు ఈ భూమి మీదకి మాణికేశ్వరి మాతగా అంటే వీరధర్మజ మాతగా అటు కల్కి భగవానునిగా జన్మించడం జరిగింది.
హ్మ్.
కలికి ఎక్కడ పుడతా అన్నాడు?
హ్మ్.
శంబల గ్రామంలో పుడతా అన్నాడు.
హ్మ్.
పన్నెండవ భాగవతము పన్నెండవ స్కందము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ శ్లోకంలో శంబల గ్రామస్య ముఖ్యస్య బ్రాహ్మణస్య మహాత్మనః శ్లోకం
హ్మ్. ఏ సంవత్సరంలో?
చెప్ ఆయన వేదవ్యాసుడు రాసినటువంటి ఇది.
వేద. ఆ!
మహాత్మన విష్ణు యశసః అనే పేరు ఉన్నటువంటి ఒక బ్రాహ్మణ ఇంట్లో కల్కి పుడతాడు.
హ్మ్. హ్మ్.
రాదు భవతి భవిష్యతి అన్నాడు, పుడతాడు అన్నాడు.
హ్మ్. హ్మ్.
శంబల గ్రామం ఎక్కడుంది?
హ్మ్.
అది దివ్యమైనటువంటిది. శంబల అని పేర్లు నాలుగు ఉన్నాయి.
అవును.
కానీ రాములు అన్నంత మాత్రాన నేను రాముని కాదు కదా.
హ్మ్.
ఆ శంబల అని పేరు పెట్టుకుంటే ఆ ఆ ఊరు కాదు కదా. అది దివ్యమైనటువంటి గ్రామం అది.
హ్మ్.
ఆ గ్రామంలో పుడతాడన్నాడు.
హ్మ్.
ఆ విధంగా వారిని పంపడం జరిగింది, జన్మించడం జరిగింది. వారికి పంతొమ్మిది సంవత్సరాలు ఇప్పుడు.
ఇప్పుడు
ఎట్లా ఉన్నాయి అనుకున్న వాళ్ళ అతని యొక్క కండ్లు ఎంత అందంగా ఉన్నాయో, చాలా అందమైనటువంటి కండ్లు.
మీరు చూసారా? హ్మ్. హ్మ్.
ఆజానుభావం అరవింద దళాయతాక్షం.
ఎందుకు ఆయన ఇంకా బయటికి రాలేదు మరి? జన ఆ!
టైం రాలేదు.
హ్మ్.
చాలా చక్కటి బ్రాహ్మణ వంశంలోనే పుట్టాడు.
ఎప్పుడు బయటకొస్తారు సమాజం దృష్టికి?
ఇప్పుడు వస్తుంది, టైం వచ్చేస్తుంది, అందరికీ భక్తులకు దర్శనం ఇస్తాడు.
హ్మ్. అంటే ఎంత సమయం ఉంది ఇంకా?
ఇంకా ఇరవై ఎనిమిది
హ్మ్. ఇరవై ఎనిమిది సంవత్సరాలా?
ఇప్పుడు మేము చూస్తున్నాం, పోతున్నాం, దర్శనం చేసుకుంటున్నాం, మాకు మాకు పర్మిషన్ ఉంది, మేము పోతున్నాం, చూస్తున్నాం, ఎన్నో మహిమలు.
మేము
నేను ఆశ్రమంలో కూర్చొని తపస్సు చేస్తే ఆకాశం నుంచి శబ్దాలు వచ్చినాయి. ఇది నిజమా కాదా, ఇతను నిజం, ఇతను చెప్పేది నిజమా కాదా అని చెప్పి పదమూడు మూడు రెండు వేల ఇరవై రెండు అనుకుంటా, మధ్యరాత్రి ఒకటింటికి కూర్చున్నాను. వీళ్ళంతా చెప్పేది నిజమా కాదా అని నాకు వాస్తవం, నేను తప్పు చెప్పే అబద్ధం ఆడే అవసరం లేదు. మహావిష్ణువు యొక్క దర్శనం జరిగింది.
మహావిష్ణువు దర్శనం
దర్శనం జరిగింది అంటే వాళ్ళకి ఫోన్ చేశాను. ఫోన్ చేసి
ఎవరికి,
ఇక్కడ ఈ అడ్రస్లో పుట్టినటువంటి పుట్టిన వాళ్ళకు వాళ్ళకు ఫోన్ చేయడం జరిగింది.
ఎవరైతే బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారో వాళ్ళకి వాళ్ళ నెంబర్ మీ దగ్గరికి ఎలా వచ్చింది?
భవిష్యమాలిక అని అంత ఇది వస్తుంది, ఎట్లా వస్తుంది చూడండి మీరు. భవిష్యమాలిక అదంతా కూడా ఎవరు ప్రచారం చేస్తున్నారు అదంతా వస్తుంది, ఆ నెంబర్లు కూడా ఉన్నాయి. నేను నేను ఫోన్ చేయడం జరిగింది. నాకు ఇట్లా జరిగింది, ఇది నిజం అనిపిస్తుంది, నేను యోగ సాధనలో ఉన్నాను, మహావతార్ బాబాను చూశాను, నిధివనంలో రాధామాతను చూశాను, ఇక్కడ రెండు వేల పదహారులో భ్రమరమ్మ మాతను కూడా నేను దర్శనం చేసుకున్నాను. నేను యోగ సాధన, తుమ్కోనాయే బాబా నువ్వు అంటే నువ్వెవరు ఎట్లా అంటే, నేను ఒక యోగ సాధకుడిని, నాకు ఇట్లా దర్శనమైంది, ఆ స్వామివారిని చూడాలని అనుకుంటున్నాను అంటే అప్పుడు పర్మిషన్ తీసుకున్నారు. తర్వాత నాకు అనుమతి ఇచ్చారు దర్శనానికి. టెస్ట్ చేస్తారు ముందు కదా, వారు సరే అంటేనే తీసుకుపోతారు, దర్శనం ఇస్తారు, వారు అంటేనే.
ఆ జన్మించిన వారికి తెలుసా నేను పలానా వ్యక్తిని ఇలా జన్మించానని?
ఎందుకు తెలియదు? లేకుంటే అతను భగవంతుడు ఎట్లయితాడు? కాదు కదా. మామూలు వ్యక్తిని నువ్వు భగవంతుడు అంటే అతను ఒప్పుకుంటాడా? మరి అది కాదు. అట్లాంటివన్నీ కూడా. మళ్ళీ రెండో నాడు ఏం జరిగిందంటే, మూడో నాడు ఏం జరిగిందంటే ఆకాశం నుంచి శబ్దం వస్తుంది. ఎవరు లేరు నా ఆశ్రమంలో, ఎవరు ఉండరు, ఊరికి చాలా దూరంలో ఉన్నాను. అక్కడ ఒకటింటికి మధ్యాహ్నం ఒకటింటికి ఇట్లా ధ్యానం చేసుకుంటూ ఇట్లా కూర్చున్నాను. కూర్చుంటే ఆకాశం నుంచి గురూజీ నమస్కార్, స్వామీజీ నమస్కార్, స్వామీజీ నమస్కార్ అని. నేనెంతటి వాడిని, నాకు నమస్కారం చెప్పేవాడు ఎవరు ఉండరు, ఇదంతా ఏంది లీలా అని చెప్పి నా మొత్తం తిరిగి చూస్తే ఎవరు లేరు. ఇదే మాట అక్కడికి పోయి అడిగిన, వారిని అడిగిన, అడిగితే అవు మై బులాయ తుమారే తుమ్ సేవా కర్నే కా హై, సేవ చేసేది ఉన్నది, ఇదంతా సేవనే, భగవంతుని సేవ ఇది, భగవంతుని మాలిక గురించి ప్రచారం చేస్తున్నా, కాలజ్ఞానం గురించి ప్రచారం చేస్తున్నా, భగవంతుడు పంపిస్తే వచ్చినా అని చెప్తున్నా కదా.
అవును,
ఇది చెప్పటానికే నా జన్మ అని భక్తులకు మనవి చేస్తున్నా. జై సద్గురు రూపరహిత వీరధర్మజ మాతాకి జై, వీర బ్రహ్మేంద్ర స్వామికి జై.
ధన్యవాదాలండి. నమస్తే.
ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు.
సుఖినో భవంతు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.